పరిధిలోని అంబికానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణపతి పూజ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పూజ అనంతరం భక్తులందరికీ అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు, యూత్ సభ్యులు మాట్లాడుతూ గణేష్ ఉత్సవాలను సామాజిక సౌహార్దత, ఐక్యతకు ప్రతీకగా జరుపుకుంటున్నామని తెలిపారు. యువత భక్తిభావంతో పాల్గొని సమాజంలో సేవా కార్యక్రమాలు తొలగించాలని ఆకాంక్షించారు. కాలనీ నివాసులు పూజా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ఉత్సవాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, కమిటీ సభ్యులు, యువకులు, మహిళలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
గణేష్ ఉత్సవాలు జరుపుకోబట్టి నేను 9 సంవత్సరాలుగా వస్తుంది. ఈ అంబికానగర్ అంటే ఒక అమ్మతో సమానం, బుద్ధుని తల్లి. ఇక్కడ మంచి అంచెలంచెలుగా జనాలు ఏ కుల మతాలు లేకుండా అన్నిటికీ భిన్నంగా ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటారు. ఇది అంచెలంచెలుగా డెవలప్ అవుతుంది. ఇంకా ముందు భవిష్యత్తులో కూడా మంచిగా డెవలప్ చేయాలి. మా కాలనీలో కూడా అంతా నిరుపేద, మధ్యతరగతి, అగ్రవర్ణాలు అన్ని కులాలు ఉన్నారు. కాలనీ కూడా మంచి డెవలప్ అవుతుంది. మేము దేవుని ఆశీర్వాదంతో ఇప్పటివరకు అయితే కాలనీ వాసులు అంతా మంచిగా ఉంది, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
అంటే ప్రోత్సాహం ఎట్లుంటుంది కాలనీ వాళ్ళు?
ప్రోత్సాహం చాలా మంచిగా ఉంటుంది.
అంటే
ప్రోత్సాహం మంచిగా ఉంటుంది. మాది అంబికానగర్ ప్లస్ మాది పెద్దంబర్పేట మున్సిపాలిటీ కిందికి వస్తుంది. ఇది పెద్దంబర్పేట వాసులు కూడా, లోకల్ వాళ్ళు కూడా, అక్కడ ఉన్న లీడర్లు కూడా మాకు చాలా సహకరిస్తారు. దీనిలో మాత్రం ఏమాత్రం ఇది లేదు, విభేదాలు లేవు. కుల మతాలకు అతీతంగానే ఉంటుంది.
అంటే వినాయక చవితి కాకుండా మిగతా పండుగలు కూడా ఎలా చేస్తారు?
మిగతా పండుగ కూడా ఇంకా అంగరంగ వైభవంగా చేస్తాం. బోనాల పండుగ కానీ, దసరా కానీ, దీపావళి కానీ, సంక్రాంతి కానీ, ప్రతి ఒక్కటి అందరం కలిసిమెలిసి ప్రతి పండుగ, శ్రీరామనవమి ప్రతి యూనిటీగా ప్రతి వాళ్ళు అందరూ కలిసి ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నా పండుగల టైంకి మాత్రం అందరూ కలుసుకొని ఉత్సాహంగా పాల్గొంటారు.
అందరం కలిసిమెలిసి చేస్తాం.
మహిళలు పాల్గొంటారు, పురుషులు, యువకులు పాల్గొని విజయవంతం చేస్తారు.
ఈసారి మహిళలకు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు?
మహిళలు అయితే ఇక్కడ మా దగ్గర చాలా ఉత్సాహవంతులు ఉంటారండి.
డ్రెస్ కోడ్ ఉంటుంది.
ప్రతిరోజు డ్రెస్ కోడ్ ఉంటుంది. ప్రతిరోజు డ్యాన్సు, కోలాటాలు వేస్తారు. ఇప్పుడు మీరు వెళ్ళిన తర్వాత ప్రోగ్రామ్స్ నడుస్తుంటాయి మా దగ్గర. గణేష్నికే కాదు, బోనాల పండుగ కానీ, దసరా కానీ, ప్రతి దానికి కూడా ఉంటుంది ప్రోగ్రామ్స్. లేడీస్ ప్రోగ్రామ్స్ మంచిగా నడుస్తాయి, అందరినీ కలుపుకపోతుంది ఇది.
లేడీస్ ప్రోగ్రామ్స్ మంచి కమ్యూనిటీగా ఉత్సవం అంబికానగర్ కాలనీ అసోసియేషన్ వెల్ఫేర్ తరఫున మేము పెడుతున్నాం. అందరం కూడా కలిసిమెలిసి చాలా మంచి ఉత్సవంగా నడుపుకుంటాం. ఎప్పుడే కానీ దీనికి ఒక అరమరిక అనేది లేకుండా లేడీస్ కానీ, జెంట్స్ కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ కల్చరల్ ప్రోగ్రామ్స్ పెడతాం.
మహేష్ ఇక్కడ
చాలా మంచిగా చేస్తాం. ఇక ఈసారి
ఇప్పుడు యువకులు వీళ్ళకి అప్పచెప్పినావు, వీళ్ళ ఏం కాదు,
వాళ్ళు నడిపిస్తున్నారు. మన ఇంకా మాకు నేను పోయినసారిగా ప్రెసిడెంట్ ఉండే, కాలనీ ప్రెసిడెంట్గా.
అదే ఇంక ఎప్పుడు డెవలప్ అవుతారు, వేయాలి బాణాలు.
ఈసారి వేరే చంటి అని ఉన్నాడు.
ఇంకో కాలనీ కమిటీ వెంకటేష్ అని ఆయన కూడా డ్యూటీకి వెళ్ళాడు. వేలంపాట పెట్టి చాలా మంచిగా ఎప్పుడైనా మాకు చాలా మంచిగా పోతుంది. అందుకు తీసుకున్న వాళ్ళకు కూడా ఈ గణేష్ మహారాజు ఆధ్వర్యంలో చాలా మంచి జరుగుతుంది కాబట్టి చాలా వైభవంగా నడుస్తుంది ఇక్కడ.
గణనాథుడు బొంబాయి గణనాథుడు
ఈసారి అలంకరణ బొంబాయి ఇంకెలాంటివి ఉన్నాయి ప్రత్యేకతలు?
అలంకరణ. ప్రత్యేకతలు అంటే పోయినసారి నార్మల్గా ఉండేది, ఈసారి కొంచెం బొంబాయి ఉంది.
బొంబాయి.
రెగ్యులర్ స్టైల్ కాకుండా నార్మల్గా.
నెక్స్ట్ ఇయర్ మట్టి వినాయకుని పెడదాం అనుకుంటున్నాను. ఇది కాకుండా పర్యావరణానికి మంచిగా ఉండేటట్టు అది చేద్దాం అనుకుంటున్నాం. ఇంకోటి కాలనీలో కూడా అంత యూనిట్గా ఉంటారు. గణనాథుని మంచి పూజలు చేస్తారు. రోజు 2 ఫ్యామిలీలు కూర్చుంటారు, డైలీ ఇద్దరు ఫ్యామిలీలు కూర్చుంటారు. మంచిగా అనిపిస్తుంది మాకు.
భక్తులకు కూడా ఎలాంటి ఏర్పాట్లు కూడా ఎలా ఉంది?
అన్నీ మంచిగా ఉంటాయి సౌకర్యాలు.
మా యూత్ పేరు విశ్వేశ్వర యూత్ కమిటీ. యాక్చువల్లీ మేము అందరము ఒక 5 మెంబర్స్ ఉంటాము. అందరం కలిసి చేసుకుందాం అనుకున్నాము కొంచెము. ఈసారి యూత్ తీసుకున్నాం అనమాట. దాంతో కోఆర్డినేట్ అయ్యి అందరికి ఇప్పుడు చిల్డ్రన్స్ కానీ, పెద్దలు కానీ, కపుల్స్ కానీ గేమ్స్ కండక్ట్ చేయడం కానీ, లాస్ట్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కానీ అన్నీ ప్రతి ఒక్కటి మా హ్యాండ్ ఓవర్లోనే ఉంటాయి. అండ్ ప్రతిదీ కొంచెం గ్రాండ్గా చేద్దామని చూస్తున్నాము. ట్రై కూడా చేస్తున్నాము. సో నార్మల్గా రెగ్యులర్గా ఫన్నీ గేమ్స్ ఉంటాయి కదండి, యా, ఆ ఫన్నీ గేమ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం అనమాట. అండ్ చిల్డ్రన్స్ గేమ్ వచ్చేసి వాళ్ళకి మోటివేట్ అయ్యేలాగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కానీ, ప్రతిదీ ఒక ఎంటర్టైన్మెంట్ అయ్యేలాగా ప్రతి 9 డేస్ అయిపోగానే, గేమ్స్ అయిపోగానే మళ్ళీ భజన ప్రోగ్రామ్స్ కానీ, వాళ్ళకి మళ్ళీ లేడీస్కి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ అండ్ కోలాటం కానీ అన్నీ ఆర్గనైజ్ చేస్తూ ఉంటాము ప్రతి ఇయర్. ఈ ఇయర్ కొంచెం ఇంకొంచెం పెద్దగా చేద్దామని అనుకున్నాము, ట్రై చేస్తున్నాము ఇంకొంచెం.
మీ కాలనీ వాళ్ళు, కమిటీ సభ్యులు ఎలా ఉంది ప్రోత్సాహం?
ప్రోత్సాహం వాళ్ళు ఎప్పుడూ చిల్లు ఉంటారు, ఎప్పుడు సపోర్ట్ చేస్తుంటారు మాకు ఏదైనా సరే అని. కాకపోతే టైం ఉండట్లేదు, అందరూ ఎంజాయ్ చేస్తారు. కాకపోతే ఉన్న ఉన్న టైంలో ఎంజాయ్ చేస్తారు అది.